హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ దోశలు. ఇవి చాలా స్పాంజీగా టేస్టీగా ఉంటాయండి. వీటిని తక్కువ సమయంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ప్రొసీజర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. 2 కప్పుల రైస్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నైట్ నానబెట్టుకున్నామండి. లేదంటే మినిమం 8 గంటల పాటు నానబెట్టుకోవాలి, అప్పుడే దోశలు బాగా వస్తాయి. వీటి కోసం లేతవి బీరకాయలు తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగానే చేదుని చూసుకోండి. 2 కప్పుల బియ్యానికి 2 కప్పుల బీరకాయ ముక్కలు తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టుకున్న బియ్యం, కొన్ని బీరకాయ ముక్కలు, రుచికి సరిపడినంత సాల్టు, 3 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇదే విధంగా మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. దీనిని ఒక పావు గంట పక్కన పెట్టుకుని తర్వాత దోశలను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ దోశలకి ఇనుప పెనం లేదంటే నాన్ స్టిక్ పెనాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. పెనం వేడెక్కిన తర్వాత కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వలన హీట్ ఈవెన్గా ఉంటుంది. ఇప్పుడు దోశలను మనం ఈ విధంగా వేసుకొని గెరిటతో తిప్పుకోవాలి. పైన సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర. పచ్చిమిరపకాయ ముక్కలు వద్దు అనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కాలిన తర్వాత ఈ విధంగా తిప్పుకోవాలి. ఈ విధంగా రెండో వైపు కూడా కాల్చుకోవాలి. బీర పొట్టుతో కూడా బీరకాయ దోశలను చేసుకోవచ్చండి. అవి స్పాంజీగా టేస్టీగా రావాలి అంటే ఎలా చేయాలో నెక్స్ట్ వీడియో మీకు చేస్తానండి. ఇదే విధంగా రెండో దోశను వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ గెరిటతో పిండిని వేసుకొని ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. పైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర వేసుకొని పైన ఆయిల్ను వేసుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత తిరగ వేసుకుని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం వలన దోశ బాగా కాలుతుంది. అంతేనండి, బీరకాయ దోశలు రెడీ కదండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.